ఒకప్పుడు స్పెషల్ సాంగ్స్ చేయడానికి సపరేట్గా హీరోయిన్స్ ఎంచుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. కెరియర్ మంచి ఊపు మీదున్న హీరోయిన్లే ఐటెం సాంగ్స్ చేయడానికి వెనకాడడం లేదు. మరీ ముఖ్యంగా గత 10-15 ఏళ్లలో చాలా వరకు స్టార్ హీరోయిన్లే స్పెషల్ సాంగ్స్ చేస్తూ వస్తున్నారు. శ్రియా, సమంత, తమన్నా, శృతి హాసన్, పూజా హెగ్డే ఇలా చాలామంది తోపు హీరోయిన్లుగా ఐటెం సాంగ్స్ చేయడానికి ముందుకొస్తున్నారు. అయితే హీరోయిన్గా అయితే గ్లామర్ విషయంలోని కాస్త కంట్రోల్గా ఉండొచ్చు. కానీ ఐటెం సాంగ్స్లో అలా కాదు. గ్లామర్ గేట్లు ఎత్తేయాల్సిందే. వారి అందాల ఆరబోతతో సునామీ సృష్టించాలి. దీనికి కూడా సై అంటూ స్టార్ హీరోయిన్లు రెడీగా ఉంటున్నారు. పైగా 5 నిమిషాల కోసం సినిమాకు వచ్చే రెమ్యూనరేషన్ వచ్చేస్తుంది. ఇక దాంతో చాలామంది హీరోయిన్లు ఐటెం సాంగ్కు రెడీ అయిపోతున్నారు. అయితే ఇప్పుడు మెగా భామ కూడా ఈ లైన్లోకి వచ్చేసింది. అది కూడా బాలకృష్ణతో. అయితే ఇప్పుడు ప్రస్తుతం బాలయ్య బోయపాటితో కలిసి అఖండ సీక్వెల్ చేస్తున్నాడు. ఈ సినిమాపై ఆడియన్స్లో ఉన్న అంచనాలు అన్నీ ఇన్ని కాదు. ఎప్పుడెప్పుడు సినిమా వస్తుందా అంటూ అందరూ ఆశగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈ మధ్య రిలీజ్ అయిన గ్లిప్స్ ప్రేక్షకులను మామూలుగా మెస్మరైజ్ చేయడం లేదు. బాలయ్య చూపించిన ఊచకోత నెక్స్ట్ లెవెల్ అంతే. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుపుకుంటున్నారు. అయితే ఈ సినిమా సెప్టెంబర్ 25న రిలీజ్ కాబోతుంది. ఇక ఇదిలా ఉంటే సినిమాకు సంబంధించిన ఓ క్రేజీ న్యూస్ టాలీవుడ్ను ఊపేస్తుంది. ఈ సినిమాలో బాలయ్యతో ఓ రొమాంటిక్ ఐటెం సాంగ్ను మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. ఇప్పటికే దమన్ ట్యూన్ను కూడా రెడీ చేస్తున్నాడట. ఇక ఇదిలా ఉంటే ఈ పాట కోసం స్టార్ హీరోయిన్ ఐటెం గర్ల్గా మారబోతుంది. ఇంతకీ ఆమె ఎవరా అని అనుకుంటున్నారా? ఆమె మరెవరో కాదు, పవన్ కళ్యాణ్ను భీమ్లా నాయక్ సినిమాలో అన్న అన్న అంటూ పిలిచిన సంయుక్త మీనన్. టాలీవుడ్ లక్కీ చార్మిగా క్రేజీని సంపాదించుకున్న సంయుక్త మీనన్ అఖండ 2లో బాలయ్యతో ఓ రొమాంటిక్ స్పెషల్ సాంగ్ చేయబోతుందట. అంతేకాదు, ఈ పాట కోసం సంయుక్త మీనన్ ఏకంగా కోటికి పైగా పారితోషికం తీసుకుందంటున్నారు. ఇక సంయుక్త మీనన్ తెలుగులో భీమ్లా నాయక్ సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. ఈ మూవీలో రానా భార్యగా నటించింది. అంతేకాదు, ఈ సినిమాలో సంయుక్త మీనన్కు ఓ అన్నలా ఎప్పుడు అండగా ఉంటానని, కష్టం వస్తే ఈ అన్నున్నాడని భరోసా ఇస్తాడు పవన్ కళ్యాణ్. అలా క్లైమాక్స్లో రానాని చంపబోతుంటే సంయుక్తను చూసి ఆగిపోతాడు. డెబ్యూ సినిమాతోనే సంయుక్తకు మంచి క్రేజ్ వచ్చేసింది. ఆ తర్వాత బింబిసారా, విరూపాక్ష ఇలా వరుస హిట్లతో స్టార్ హీరోయిన్ స్టేటస్ను సంపాదించుకుంది. ప్రస్తుతం నిఖిల్తో కలిసి స్వయంభూ సినిమాలో నటిస్తుంది. దీనితో పాటుగా తెలుగులో నారీ నారీ నడుమ మురారితో పాటు పూరి జగన్నాథ్, విజయ్ సేతుపతి కాంబోలో వస్తున్న సినిమాలో కూడా ఈ హీరోయిన్ నటిస్తుంది. అయితే ఇక బాలయ్య సరసన ఈమె ఐటెం సాంగ్ ఎలా ఉంటుందో చూడాలి మరి. ఓకే ఫ్రెండ్స్, సంయుక్త మీనన్ నటించిన సినిమాల్లో మీకు నచ్చిన సినిమా ఏంటో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.